హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. పచ్చి చేపలతోటి కర్రీ అండి. చూద్దాం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది. వన్ కేజీ ఫిష్ అండి, మంచి కడిగి శుభ్రం చేసుకున్న చేప అండి. దానికి సరిపోయేంత నూనె, జీలకర్ర మెంతుల పొడి, చింత చిగురు అండి. నేను ఇలా ఎప్పుడు చింత చిగురు వన్ ఇయర్కి సరిపోయేంత చేసి పెట్టుకుంటా అండి. ఇది మనం కర్రీస్లో కూడా అన్నిట్లో యూజ్ చేసుకోవచ్చు. కొంచెం పులుసు, చింతపండు పులుసు చేసి పెట్టుకున్న, టమాటో పేస్ట్, ఆనియన్ పేస్ట్, జీలకర్ర, ఎల్లిపాయ ముద్ద, కొంచెం కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, ధనియాల పొడి, కొంచెం మెంతి కూర, కొంచెం కొత్తిమీర అండి. తర్వాత గరం మసాలా అండి. అన్ని చెక్క, లవంగ, దాల్చిన చెక్క అవి ఉంటాయి కదండి, అవన్నీ అండి. అంతే. ఓకే అండి, ఆయిల్ వేస్తున్నా అండి, ఒక త్రీ పెద్ద స్పూన్స్. బగారాకు రెండు తుంపేస్తున్నా అండి. ఈ నాలుగు లవంగాలు, ఐదారు యాలకులు అండి, దాల్చిన చెక్క, స్టారు, ఇంతవరకు మసాలా అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, మెంతి కూర అండి, కరివేపాకు, ఆనియన్ పేస్ట్ అండి వన్ కప్. మటన్ చికెన్ తినడం కంటే కూడా ఫిష్ చాలా మంచిదండి మనకి, కళ్ళకైనా దేనికైనా. ఫిష్లో కొలెస్ట్రాల్ ఉండదండి. మంచి మనం ఇలా ఫిష్ పులుసు అలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది బాగా ఫ్రై అయినాక మనం టమాటా ప్యూరీ వేయాలి. మనకి ఇక్కడ ఫిష్ మంచి దొరుకుతాయండి నల్గొండలో, చాలా బాగుంటాయి. ఇక్కడ పాన్గల్ చెరువు ఉదయ సముద్రం ఉంది కదండి, ఇక్కడ బాగా దొరుకుతాయండి చేపలు. మనకి ఇంటికి తీసుకొచ్చిస్తుందండి మనీ అని. మనం ఫిష్ గ్యారేజ్ అని ఒకటి వీడియో చేసాం కదండి, వాళ్ళే మనకి ఎప్పుడైనా ఫిష్ తెచ్చిస్తారండి. ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు మంచి ఫిష్ ఉన్నాయంటే ఉన్నాయంటే అవైలబుల్ ఎప్పుడు ఉంటే వాళ్ళే ఇంటికి వచ్చి ఇచ్చేసి వెళ్తారండి. మనీ తన పేరు. ఓకే అండి, పసుపు వేసుకుందాం మనం.
అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఈ టమాటో ప్యూరీ అండి. ఈ రెండు మంచిగా రెడ్డిష్గా ఇందాక ఫ్రై చేసుకుందాం. కొంచెం సేపు వెయిట్ చేద్దాం. ఓకే అండి, చింత చిగురు ఉంది కదా పేస్ట్, ఇది కూడా వేసేస్తున్నా అండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసేస్తున్నా అండి. ఇక నేను ఈ జీలకర్ర మెంతుల పొడి పేస్ట్ కూడా పోపులోనే వేసేస్తున్నా అండి. కారం అండి మీ రుచికి తగ్గట్టు, మీరు ఎంత తిన తింటారో ఎక్కువ తక్కువ అలా వేసుకోండి. నేనైతే ఫోర్ స్పూన్స్ వేసాయండి. సాల్ట్ ఒకటిన్నర వేసాను. నెక్స్ట్ మూత పెడదాం, ఇది మంచిగా రెడ్డిష్ అయ్యింది. ఓకే అండి, వేసి చూద్దాం. ఓకే అండి, మనం ఒక కప్పు చింతపులుసు తీసుకున్నాం కదా, అది పోసేస్తాం. కంటెన్స్ పులుసు ఎంత కావాలి అనుకునేది కూడా మీరు చూసుకొని వేసుకోవచ్చండి. అది కొంచెం ఉడికిన తర్వాత ఈ ధనియాల పొడి ఎల్లిపాయ ముద్ద ఇట్లా కలిపేసేస్తే చాలా బాగుంటుందండి ఈ ఫిష్లో. అది కూడా వేసేస్తున్నా అండి ఇట్లా.
ఓకే అండి, మొత్తం చూడండి మనం పులుసు అవన్నీ చిక్కగా వచ్చేసిందండి. ఈ ముక్కలన్నీ ఇందులో వేసేద్దాం మనం. నేను ఫ్రై చేసి కూడా పులుసులో వేస్తా అండి, ఇష్టం ఇట్లా తినాలి అనుకుంటే అలా వేసేస్తుంటాను. వాటర్ వాటర్గా అయితే ఉంచానండి నేను, ఇలానే చేసిస్తాను నేను. చాలా తొందరగా అవుతుందండి ఫిష్, అసలు చేయాలి కానీ మనం. ఒక టూ మినిట్స్ మంచిగా వదిలేస్తే దీన్ని మంచిగా కుక్ అయిపోద్దండి, ఇంకంతే. ఇందులో మనం చింత చిగురు వేసినాం, కొంచెం చింత పులుసు కొంచెమే అండి, ఎక్కువ వేయలేదు. అది పులుపు ఇది పులుపు కదా, అందుకే కొంచెమే. ఆనియన్ పేస్ట్, టమాటో పేస్ట్ అవన్నీ వేసినాం అంతే. ఒక టూ మినిట్స్ మూత పెడదాం. ఓకే అండి, కొత్తిమీర కూడా వేసేస్తున్నా పైనంగా, వేసేసి మూత పెట్టే. ఓకే అండి, ఓకే అండి, ఒకసారి మూత వేసి చూద్దాం. చూడండి మంచిగా అయిందండి. చూడండి ముక్క కూడా ఫ్రెష్ ఫిష్ కదా, అసలు కొంచెం కూడా తునగట్లేదు చూడండి. మనం కలిపినా కూడా చూడండి ఒక్క ముక్క కూడా విరగలేదు, చూసారా? ఓకే అండి, ఒక్క టూ మినిట్స్ అయితే అయిపోతుందండి. ఇంకా మళ్ళీ మూత పెడుతున్నాను. ఓకే అండి, ఒకసారి చూద్దాం. చూడండి మనం అసలు వాటర్ కూడా ఎక్కువ వేయలేదు చూడండి, కొంచెం పులుసు మనం చింత చిగురు పేస్ట్ వేసినాం అంతే. చూడండి ఎంత వచ్చేసిందో. చేపల్లో కూడా వాటర్ ఉంటుంది కదండి, అందుకే మనం కొంచెం తక్కువనే వాటర్ వేసుకోవాలండి. దీని టెక్నిక్ కదా అన్నట్టు, మనం ఎక్కువ వేస్తే లూజ్ లూజ్గా ఉంటుందండి, అందుకే ఇక చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూడండి. అన్నీ కరెక్ట్ సరిపోయినాయి, స్మెల్ మంచిగా వస్తుంది. ఓకే అండి, స్టవ్ ఆన్ చేస్తున్నా ఇంకా. ఓకే అండి, నేను టేస్ట్ చేస్తున్నాను. సూపర్ అండి, చింత చిగురు ఫ్లేవర్, కొంచెం చింతపండు పులుసు, కొంచెం టమాటో మనం వేసింది ఇందులో ఆనియన్ పేస్ట్ అండి అంతే. మళ్ళీ రెండు మూడు లవంగాలు, ఏలక్కాయ, దాల్చిన చెక్క, ఆ ఫ్లేవర్ ఇగో చూడండి, ఏలక్కాయ ఇది మనకి ఫ్లేవర్ తెలుస్తుందండి, చాలా మంచిగా అనిపిస్తుంది. ఓకే అండి, thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.